ఒక్కసారి మాట ఇస్తే మాటపై నిలబడే వ్యక్తులం మేము అని, ఎన్నికల ప్రచారంలో ఏదైతే మాట ఇస్తున్నామో అవి నెరవేర్చి మీ ముందుకు వస్తానని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం, బసవాయపాలెం, వెంకన్నపురం గ్రామాలలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన వేమిరెడ్డికి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. టీడీపీ సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ గ్రామాల్లో ఆమె పర్యటించారు. ప్రజల్ని ఉద్దేశించి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి అన్ని సమస్యలను పరిష్కరిస్తానని ప్రజలకు మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షుడు Kotamreddy Amarendra Reddy, GVN Sekhar, Janasena, BJP, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంత ఘన స్వాగతం పలికిన బసవాయపాలెం గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులని చెప్పి, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, బాబు గారు బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చున్నారు మనకందరికీ. మీకు అవన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, తెలుసా? అన్నీ విన్నారా? ఏమ్మా విన్నారా? ఎన్ని పథకాలని తెలుసా? చదివారా? సమయం తక్కువగా ఉంది కాబట్టి కొన్ని వివరిస్తాను, మిగతాయి తర్వాత చెప్తాను మీకు. ముఖ్యంగా మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు, 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి 1500 రూపాయలు ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి ఒక్కరికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు.
అవ్వాతాతలకి 3000 నుంచి ఇప్పుడు ప్రభుత్వం 3000 ఇస్తుంటే జూన్ నెల నుంచే 4000 పెన్షన్ రాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6000 కాబోతుంది. ఇవన్నీ మీకు ఇంటి వద్దకే ఇదివరలాగా అందించడానికి వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు కొనసాగించబోతున్నారు. అది 5000 నుంచి వాళ్ళకి 10,000 చేసి ఇంకా మెరుగైన సేవలు వాలంటరీ వ్యవస్థ ద్వారా మీకు అందరికీ అందించబోతున్నారు. అదేవిధంగా రైతన్నలకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకంతా ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. 20 లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం పెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అన్న క్యాంటీన్లు తిరిగి తెరవబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదే ఇంకోవైపు అభివృద్ధి కూడా ఉంది. మనకి ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే రేపు ఇల్లు లేని నిరుపేదలకి 3 సెంట్ల భూమి అంటే 18 అంకణాలు భూమి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ బసవాయపాలెం గ్రామంలో సమస్యలు స్థానిక నాయకులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యాక్చువల్గా ఇది నేనే చెప్తున్నాను. ఇప్పుడు నేను వచ్చే మార్గంలో గమనించాను, ఈ గ్రామానికి రావాలంటే కొడవలూరు అల్లూరు మెయిన్ రోడ్డు ద్వారానే రావాలి. మెయిన్ రోడ్డు చాలా ప్రమాదకరంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చాక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోడ్డు వేయించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. చాలామంది ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయిస్తామని, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ తోటి కలిగిన సీసీ రోడ్లు కూడా వేపిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామంతో పాటు ఎన్టీఆర్ గిరిజన సంఘంలో తాగునీటి సమస్య ఉందని విన్నాను. వాటర్ ట్యాంకర్ కట్టించి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందేలా చేస్తాం. ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని పథకాలు తత్వరగా మనము మన గ్రామానికి తెచ్చుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. చెప్తారు, రాజకీయ నాయకులు వెళ్ళిపోతారు, అందుకే అలా చూస్తూ ఉన్నారు, చేస్తారా చేయరా ఇన్ని చెప్పారని చెప్పి. ఇందాకే ఒక ఆయన నాకు ఇంటర్వ్యూకి వచ్చాడు, బీబీసీ ఆయన అడుగుతున్నాడు, అమ్మా మీరు ప్రతి గ్రామంలో అన్ని సమస్యలు చేసేస్తామంటున్నారు, ఎట్టు చేస్తారు మీరు అని చెప్పి. నేను చెప్పాను, నేను చెప్పే ప్రతి సమస్య, వాళ్ళు అడిగే ప్రతి సమస్య మౌలిక సదుపాయాలు. వాళ్ళేమి పెద్ద పెద్ద ఏమంటారు కోరికలు అవన్నీ కోరటం లేదు. వాళ్ళు అడుగుతుండేది కనీస వసతులు, ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిమని, పగిలిపోయిన వాళ్ళకి ఇల్లు కట్టిమని, తాగడానికి నీళ్లు, సీసీ రోడ్లు, లైట్లు, డ్రైనేజ్ సిస్టమ్లు, ఇవన్నీ 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని కాలనీలకి ఇచ్చినవే ఇవి. ఇవేం కొత్తవి కాదు. ఈ 5 ఏళ్లలో అవేవీ రాలేదు కాబట్టి మన జనాభా లెక్కలు చూస్తే పెరిగిపోయాయి కాబట్టి ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు పెళ్ళిళ్ళు అయ్యి అలాగే ఉన్నారు కాబట్టి పిల్లలతోటి ఇప్పుడు వాళ్ళకి ఆ అవసరాలన్నీ వచ్చాయి. ఇవే కాకుండా ప్రతి ఊర్లో శ్మశానాలు, వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానాలు కూడా లేవు. అలాంటివన్నీ చిన్న చిన్నవి, తాగునీరు, శ్మశానము, ఇవన్నీ మౌలిక సదుపాయాలు. ఇవి చేస్తేనే మన పల్లెలు పట్టణాలు అవుతాయి అని చెప్పి నేను చెప్పాను. కానీ మన ప్రతిపక్ష నాయకులకి అది నచ్చట్లేదు. పల్లెలు పట్టణాలు అంటే మొత్తం పొలాలన్నీ ఎత్తేసి రియల్ ఎస్టేట్ చేసేసి ఎకరాకు 5 లక్షలు కమిషన్ తీసేసుకొని ఇది అనుకుంటున్నారు వాళ్ళు. కానీ అది కాదు. నేను చెప్పింది మౌలిక సదుపాయాలు పల్లెల్లో కల్పించి మనము పట్టణాల్లో ఏ విధంగా అయితే తిరుగుతున్నామో అదే విధంగా పల్లెలు కూడా చేస్తానని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. అవన్నీ మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అవేం పెద్ద కష్టం కాదు. మనము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాము. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కలిపి మనము నిధులు తెచ్చుకొని ఏ పంచాయతీకి ఆ పంచాయతీకి నిధులు ఉంటాయని అందరికీ తెలుసు. ఆ నిధులు ఏ రాజకీయ నాయకులు తినకుండా గమ్ముగా ప్రజలకి పెడితే వాళ్ళకి రోడ్లు వస్తాయి, డ్రైనేజీలు వస్తాయి, అన్నీ వస్తాయి. దాని గురించే నేను ప్రతి దగ్గర చెప్తున్నాను. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను. ఇప్పుడే సతీష్ బాధపడ్డారు, అమ్ముడు పోయాను అన్నారని చెప్పి. ఆయన స్వచ్ఛందంగా నిజంగానే నా మీద అభిమానంతో నాతో కలిసి నడుస్తున్నాడే తప్పితే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించినట్టు అవన్నీ అబద్ధాలు. ఎవరు కూడా అలా చేయలేదు. వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా తను చేసిన అన్యాయాన్ని భరించలేక ఆయనతో కూడా కలిసి నడిచిన వాళ్ళకి కొంచెం కూడా గౌరవం లేకుండా ఇన్ని రోజులు వాళ్ళు ప్రజలకి చేయాలనుకున్న కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. నేను అందరని చెప్పట్లేదు, కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. వాళ్ళు జనానికి చేయడం కోసం రాజకీయాల్లోకి వస్తారు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి ఉండి జనానికి చేయలేకపోయామనే బాధతో ఈరోజు నాతో కలిసి నడుస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి అన్యాయం జరిగిందని, అంతేగాని వాళ్ళు ఎవ్వరికీ అమ్ముడు పోలేదు. ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నా పేరు అనౌన్స్ చేసిన రోజు నుంచి గంట క్రితం వరకు కూడా పార్టీలో చేరుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా అక్కడ ఏం ఊరన్నది పెమ్మారెడ్డిపాలెంలో యువకులు ముందుకొచ్చి విచిత్రం ఏంటంటే ఆ ఊరు ఊరిని అసలు అక్కడ తెలుగుదేశం లీడరే లేరు. అట్లాంటిది ఊరు ఊరు మొత్తం తెలుగుదేశం కిందకి మార్చేశారు యువకులందరూ కలిసి. కాబట్టి ఇదంతా ఎవరు చేశారు? అసలు ఎవరో కూడా తెలియదు. ఆ అబ్బాయి నాకు 20 రోజుల క్రితం వచ్చి కనిపించాడు, అమ్మా నేను మీతో కలిసి నడుస్తానని. సరే అన్నాను. తర్వాత అబ్బాయి కనపడలేదు. ఇప్పుడు నేను పెమ్మారెడ్డి పాలెంలో సూర్య అనే అబ్బాయిని ఇప్పుడు చూశాను. ఇప్పుడు వచ్చి చెప్పాడమ్మా 20 రోజుల నుంచి నేను ఎందుకు కనిపించలేదంటే మా ఊరోళ్ళందరికీ కూర్చొని నేను తెలుగుదేశం వైపు తిప్పాను ఊరినంతా, దానివల్లే మీకు కనిపించలేదు. ఈరోజు మీరు అందరికీ కండువాలేయండి, మేమంతా తెలుగుదేశంలో చేరుతున్నామని వాలంటరీగా వచ్చి ఊరు ఊరు పెమ్మారెడ్డిపాలెం ఊరంతా వన్ సైడ్ అయిపోయింది. ఇవన్నీ వాళ్ళు అమ్ముడుపోయిన వాళ్ళు కాదు, కోవూరు ప్రజలు చైతన్యవంతులని పదే పదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను చెప్తున్నా. అలాంటి వాళ్ళు ఎందుకు అమ్ముడుపోతారు? వాళ్ళ మనస్సే, వాళ్ళకి ఆత్మసాక్షి అనేది ఉంది. వాళ్ళ మనస్థైర్యం మీద దెబ్బ కొడుతున్నారు డబ్బులకి అమ్ముడుపోయారని. ఇది కరెక్ట్ కాదు. ప్రతిపక్ష నాయకులకి ఇదే చెప్తున్నాను, మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో చూసి ఆలోచించి మరీ మాట్లాడండి. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇలా ప్రజల్ని బాధ పెట్టబాకండి. ఏ ఊర్లో నాయకులు వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశానికి చేరతారో ఆ ఊరికంతా పోయి ఆ నాయకుల్ని తిడుతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను మరోసారి అందరికీ చెప్తున్నాను. వాళ్ళందరూ అలా అమ్ముడుపోయిన వాళ్ళు కాదు. ఇప్పుడే సతీష్ బాధపడ్డాడు కాబట్టి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. అందరికీ నమస్కారం. మీరందరికీ చెప్తున్నాను మరోసారి, మీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటానని, మీరు ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి నేరుగా రావచ్చని, నా ఇంటి తలుపులు తీసే ఉంటాయని మీకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను. అందరికీ నమస్కారం. బసవాయపాల గ్రామ ప్రజలు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు, లేట్ అయినా కూడా ఇంతసేపు ఉన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.